2025 ఫిబ్రవరి 4వ తేదీన ratha saptami రాబోతుంది. ఇది ఎంతో పరమ పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ ratha saptami రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, తిరుగులేని రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ratha saptami రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
మాఘశుద్ధ సప్తమినే ratha saptami అంటారు. దాని విశిష్టతను, దాని మహిమను కూడా తెలుసుకుందాం. చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగులు పంచేవాడు సూర్యభగవానుడు. ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం మహేశ్వరుడిగా, సాయంకాలం విష్ణువుగా త్రిమూర్తాత్మకుడైన తెల్లటి 7 గుర్రాల రథంపై శ్వేత పద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవానుడు సూర్యుడు. అతిథి కశ్యపుల సంతానంగా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని సూర్యుడు అవతరించిన రోజుగా సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దానినే ratha saptami అంటారు. ఆ రోజున సూర్యుడిని ఆరాధిస్తూ ఉంటారు. ఆ పుణ్య రోజున అంటే ఈ ratha saptami రోజున ఆకాశం మొత్తం కూడా రథాకారంలో కనిపిస్తుంది అని ప్రతీతి. సూర్యుడు అనంతమైన కాలానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. భాసం అంటే ప్రకాశం, కరుడు చేసేవాడు భాస్కరుడు అంటే జగత్తును ప్రకాశవంతం చేసేవాడు అని అర్థం. సూర్య భగవానుణ్ణి ప్రేరణతోనే సమస్త భువనాలు పగటివేళ క్రియాశీలంగాను రాత్రి వేళల్లో నిద్రావస్థగాను ఉంటాయి. మన సనాతన ధర్మం సూర్యుని శక్తి కేంద్రంగా, ప్రపంచాన్ని రూపొందించిన వానిగా, జీవనానికి ఆధారభూతుడిగా, కర్మ సాక్షిగా, జగచ్చక్షువుగా, భౌతిక ఆధ్యాత్మిక సౌభాగ్యాన్నిచ్చేవానిగా భావించింది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించింది. తన కిరణాలతో భౌతిక అంధకారాన్ని, అంతఃచేతనంలోని అజ్ఞానాన్ని ప్రారదోలేవానిగా, వ్యాధులను దూరం చేసేవానిగా, సంతోషమైన మనసును, స్పష్టమైన చూపును, వృద్ధాప్యంలోనూ ఆరోగ్యాన్ని ప్రసాదించేవానిగా భావించి ఉపాసించి సప్త అశ్వాలను 7 వారాలుగా ఏకచక్రాన్ని కాలచక్రంగా చెప్తారు. సూర్యుని రథానికి ఉన్నదొక్కటే చక్రం. సారథి ఉరువులు లేనివాడు, గుర్రాలు వాయువు, పాములు లేదా గాలి తెరలను పగ్గాలుగా చెప్తూ ఉంటారు. ఇవి ఆటంకాలున్నా సూర్యుడు తన కర్తవ్యాన్ని ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా నిర్వహిస్తూ ఉంటాడు. ఉపకరణాలు లేకున్నా సంకల్పంతో కార్యాన్ని సాధించాలనే జీవన సత్యాన్ని విశ్వానికి తెలియజేస్తాడు. వాస్తవానికి సప్త అశ్వాలు అంటే 5 జ్ఞానేంద్రియాలు అని అంటూ ఉంటారు. అందులో మనస్సు, బుద్ధి ఇవే సూర్యుని అశ్వాలు. శరీరమే రథం, అశ్వాలు ఇంద్రియాలు, బుద్ధి సారథి, మనసు పగ్గాలు. యోగ శాస్త్రానుసారం దేహమనే రథంలో కుండలిని శక్తి అయి ఏకచక్రం, షట్చక్రాలు ఆ చక్రానికి ఉన్న ఆకులు. సప్తాశ్వాలు మహత్తు, అహంకారం, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, జ్యోతి రూపంలో అంతరంగంలో ప్రకాశించే భగవత్ శక్తియే సూర్యుడు. ఆదిత్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని మళ్లించడం ఈరోజు విశేషం. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ కూడా వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుడికి వ్యాధులకు కారణం ఏమిటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించాడు. లోభి అయినందున వ్యాధిగ్రస్తుడైనాడు అని చెప్పారు. దీనికి పరిహారము అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ మహాత్ముడు తెలిపాడు. ఇది ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు ఈ రథసప్తమి అనేది. ఈరోజు సూర్యగ్రహణంతో సమానం. ఈరోజు అరుణోదయ వేళ చేసే దాన, జప, అర్ఘ్య, ప్రధాన, తర్పణ దానాలన్నీ కూడా అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాలను, ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది. రథసప్తమి అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యుడి పుట్టినరోజు. రథసప్తమి రోజు ఎవరైనా సరే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు స్నానం చేసే సమయంలో ఒక రెండు వస్తువులను నీళ్ళల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ రెండు ఏమిటంటే, ఒకటి జిల్లేడు ఆకు, రెండవది రేగి పండ్లు.
ఈరోజు జిల్లేడు ఆకును కోసి పాలు లేకుండా శుభ్రంగా ఆకును కడిగి ఆ ఆకును మరియు రేగి పళ్లను లేదా రేగి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే తొందరలోనే ఐశ్వర్యవంతులు అవుతారు. దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్నానం చేసే సమయంలో 7 జిల్లేడు ఆకులు, 7 రాగి పండ్లు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయండి. జిల్లేడు ఆకులను సేకరించినప్పుడు పాలు కంటిలో పడకుండా జాగ్రత్తగా సేకరించాలి. ఆ ఆకులకు పాలు లేకుండా శుభ్రంగా కడగాలి. 7 జిల్లేడు ఆకులు, 7 రేగి పండ్లు ఎందుకంటే సూర్యుడి రథానికి ఉన్న గుర్రాలు 7 కాబట్టి ఇలా శిరస్సు మీద ఉంచుకుని రథసప్తమి రోజు తలస్నానం చేయాలి. ఇలా చేస్తే 7 జన్మల్లోని పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. 7 రకాలైన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఆ 7 పాపాలు ఏమిటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, మనసులో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోతాయి. ఈ 7 రకాలైన పాపాలు పోవాలంటే రథసప్తమి రోజు అరుణోదయ వేళ 7 జిల్లేడు ఆకులు, 7 రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయాలి. అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు లభిస్తే అన్ని, లేదా చిక్కుడు ఆకులను అయినా సరే ఉపయోగించుకోవచ్చు. ఈరోజు స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకుని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. రథసప్తమి రోజు స్నానం చేసే సమయంలో మీరు చదవలసిన ఆ శ్లోకం ఏమిటంటే, యద్య జన్మ కృతం పాపం మాయా జన్మస్తు సప్తమస్తు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. అంటే 7 జన్మల్లోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. ఇలా స్నానం చేశాక ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి. అలాగే ఈరోజు ఒక బ్రాహ్మణుడికి గొడుగు, పాదరక్షకులు దానం ఇస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేసి సూర్యుడి అనుగ్రహంతో పాపాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈ రథసప్తమి రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సూర్యుడు అనుగ్రహం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటిది గోధుమలు. అవును, రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ లేదా గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా బలబద్ధకమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కనుక రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరిగిలేని రాజయోగం పడుతుంది. కనుక గోధుమలు కానీ, గోధుమ రవ్వ కానీ, గోధుమ పిండి కానీ కొనాలనుకునేవారు రథసప్తమి రోజు కొనండి. ఇలా కొన్న గోధుమలతో ఆ రోజు గోధుమ పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించి తింటే సంవత్సరమంతా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక ratha saptami రోజు అందరూ కూడా గోధుమలకు సంబంధించిన పదార్థాలను కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉన్నా సరే ఒక పావు కేజీ అయినా సరే కొని తెచ్చుకుంటే మీకే మంచి జరుగుతుంది. ఇక ratha saptami రోజు కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే కుంకుమ. కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటారు, పూజలలో ఉపయోగిస్తారు, అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. కుంకుమ ఎర్ర రంగులో ఉండే శక్తివంతమైన పదార్థం. ఈ కుంకుమ అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతి. కాబట్టి ratha saptami రోజు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా సరే 5 రూపాయలు పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు సంవత్సరమంతా కలిసి వస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు రాకుండా ఉంటుంది. కనుక ratha saptami రోజు అందరూ ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. రెండు వస్తువులు కొనలేని వారు కనీసం ఈ రెండింటిలో నుండి ఒక వస్తువును కొని తెచ్చుకున్నా మీకు సంవత్సరమంతా కలిసి వస్తుంది. తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. సూర్యుడిని పూజించటం వల్ల జ్ఞానం సిద్ధిస్తుందని కృష్ణ యజుర్వేదం కూడా వివరిస్తుంది. ఆదిత్య రూపంలో వాతాపిత్త రోగాల్ని, సవితృ రూపంలో సర్వశస్త్ర బాధల్ని, పూష్ణ రూపంలో సుఖ ప్రసవాన్ని ఇస్తాడని కూడా పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. సూర్య నమస్కారాల గురించి పురాణాలలోనూ ప్రస్తావన ఉంది. యోగాసనము, ప్రాణాయామం, మంత్రం, చక్రధ్యానంతో చేసే సంపూర్ణ సాధనే సూర్య నమస్కారాలు. వీటిని బ్రహ్మ ముహూర్తం అంటే వేకువజామున చేస్తే మంచి ఫలితం ఉంటుందట. సూర్యుడి యొక్క ప్రభావాన్ని తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు కుష్టివ్యాధి బారిన పడినప్పుడు 12 శ్లోకాలతో సూర్యుణ్ణి ఆరాధించటంతో అతడి వ్యాధి నయమైందట. అలాగే ద్వాపరయుగంలో సత్రాజిత్ అనే రాజు సూర్య భగవానుని ఆరాధించి శమంతకమణిని వరంగా పొందాడు. చిరంజీవి అయిన హనుమంతుడు కూడా సూర్యుని శిష్యుడే. సూర్యోదయంలో విద్యాభ్యాసాన్ని ప్రారంభించి సూర్యాస్తమయానికి పూర్తి చేసిన ప్రియ శిష్యుడు ఆంజనేయుడు. ratha saptami నాడు బంగారము గాని, వెండి గాని, రాగి గాని దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను సూచిస్తూ కాలక్షేపం చేయాలి. ratha saptami వ్రతము చేయటం వలన సూర్య భగవానుని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. సూర్యుడు ఉదయించడానికి 48 నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు.
ఆ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెరగడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయటం ఇవేమీ చేయలేని వారు 4 దోసిళ్లతో నీరు వదిలి ఆర్జం ఇచ్చి నమస్కరిస్తారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. పూజలేమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ నియమాలు పాటించి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణాలుగా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి 11 లేదా 21 రావి ఆకులను తెచ్చుకొని ఆ ఆకులతో తోరణం చేసి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా సూర్య భగవానుడు దీవిస్తాడు. పూర్వం ఈరోజు అందరూ రావి ఆకుల తోరణం కట్టుకునేవారు. ఇలా కట్టుకోవటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముందు రథసప్తమి రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కొన్ని నీళ్లను రావి చెట్టుకు సమర్పించి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకుని 11 లేదా 21 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణాలుగా చేసి మెయిన్ డోర్ గుమ్మానికి కట్టాలి. ఇలా రథసప్తమి రోజు గుమ్మానికి రావి ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లోని బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖం, కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. ఈ ఆకులు విషగాలులను, కాలుష్యపూరితమైన గాలులను శుద్ధి చేసి స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తాయి. ratha saptami రోజు రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవటం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. రావి చెట్టును పూజించటం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు ఈ రావి ఆకులను గుమ్మానికి కట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
చిరంజీవి అయిన హనుమంతుడు కూడా సూర్యుని శిష్యుడే. సూర్యోదయంలో విద్యాభ్యాసాన్ని ప్రారంభించి సూర్యాస్తమయానికి పూర్తి చేసిన ప్రియ శిష్యుడు ఆంజనేయుడు. రథసప్తమి నాడు బంగారము గాని వెండి గాని రాగి గాని దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను సూచిస్తూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతము చేయటం వలన సూర్య భగవానుని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. సూర్యుడు ఉదయించడానికి 48 నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెరగడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయటం ఇవేమీ చేయలేని వారు 4 దోసిళ్లతో నీరు వదిలి ఆర్జం ఇచ్చి నమస్కరిస్తారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. పూజలేమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ నియమాలు పాటించి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో జీవించండి.